ఒకప్పుడు ఒక పెద్ద చెట్టుపై ఒక కవ్వ తన గూడు వేసుకుని నివసించేది. ప్రతి సంవత్సరం అదక్కడ గుడ్లు పెడుతూ తన పిల్లల్ని పెంచుకుంటూ ఉండేది. అదే చెట్టు కింద ఓ పాము బిలంలో నివసించేది. ఒకసారి కవ్వ గుడ్లు పెట్టింది. అయితే ఆ పాము చెట్టుపైకి వచ్చి ఆ గుడ్లను తిని వేసింది. అప్పటినుండి ప్రతిసారి కూడా అది అదే పని చేసేది. కవ్వకెంతో బాధ వేసింది. పామును చూసినప్పుడల్లా కోపం, బాధ, నొప్పి. కాని పాము మాత్రం దుర్మార్గంగా చట్టాలు లేవన్నట్లు వ్యవహరించేది. ఒకరోజు కవ్వ తన మిత్రుడైన ఒక తెలివైన కాకిని కలిసింది. నన్ను ఏడుపు పెట్టిన ఈ పాముని బుద్ధి చెప్పాలి. కాని అది నేలలో ఉండటం వల్ల నేనేమీ చేయలేను అని చెప్పింది. అప్పుడు ఆ కాకి ఒక్కసారిగా నవ్వింది. నీకు బాగా పనికొచ్చే యత్నం చెప్తాను. మనం కేవలం బలంతో కాకుండా బుద్ధితో కూడా పోరాడాలి అని చెప్పి ఒక పథకం చెప్పింది. రేపుదయం రాజభవనంలోకి వెళ్ళి రాజకుమార్తె స్నానం చేసే చోట పడేసే ఒక విలువైన గాజు హారాన్ని తీసుకురా అని చెప్పింది. ఆ హారాన్ని తీసుకుని నీవు ఎగిరిపోయి పాము బిలం దగ్గర వదిలివేయాలి. కవ్వ అచ్చం అలాగే చేసింది. రాజకుమార్తె ఆ పైన పన్నెండు మంది సైనికులు ఉన్నారు. గాజు హారం కవ్వ కదిలించి తీసుకెళ్తున్న దాన్ని చూసి వారంతా వెనకాల పరిగెత్తారు. ఆ కవ్వ నెమ్మదిగా ఎగిరి పాము బిలం వద్ద హారాన్ని వదిలేసింది. సైనికులు అక్కడికొచ్చేసరికి హారం తీసుకోవడానికి ముందుకు వెళ్ళప్పుడు పాము బయటకొచ్చింది. వెంటనే సైనికులు భయంతో పాముపై దాడి చేసి దాన్ని చంపేశారు. అప్పటినుండి కవ్వ గూడు సురక్షితంగా ఉండింది. ఇక పాము భయం లేదు, గుడ్లు సేఫ్, పిల్లలు సేఫ్. తెలివి ఉండే వారికి శక్తి అవసరముండదు. మనం బలంగా కాకపోయినా బుద్ధితో ప్రతి సమస్యకు పరిష్కారం కట్టవచ్చు.